టాప్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ సెక్షన్లో అయితే ఫోర్టీన్ మెంబర్స్కి వచ్చింది హండ్రెడ్ పర్సెంటేజ్ పే ఈ మెయిన్లో అందులో మన ఆంధ్రప్రదేశ్లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావడం అదే ఫస్ట్ అనుకున్నాం తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నేహాంజని మరి బోర్డు మీటింగ్ చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో మరి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం మన భాష విద్యా సంస్థలకి కారణంగా భావిస్తున్నాం మరి ఫస్ట్ టైం ఆ రికార్డు సాధించిన ఆ అమ్మాయికి మరి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన వాళ్ళ పేరెంట్స్ చదువు చెప్పిన గురువులందరికీ మరి ప్రోత్సహించిన మిత్రులు సేవ్ చేస్తులు అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సిక్స్ హండ్రెడ్ ఈ సిక్స్ హండ్రెడే కాదు ఇంకా కే ప్రేమ సత్య లిఖిత ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ తెచ్చుకుంది సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ ఇంకా కే హర్షిత్ ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ తెచ్చుకున్నాడు తర్వాత ఏ లిఖిత ఫైవ్ నైన్టీ నైన్ మార్క్స్ టీవీఎస్ఎస్ శ్రీహాసిని ఫైవ్ నైంటీ ఎయిట్ సిక్స్ హండ్రెడ్కి తర్వాత ఎస్ షాలిని సంహిత ఫైవ్ నైంటీ ఎయిట్ ఎం ప్రియజోషిని ఫైవ్ నైంటీ ఎయిట్ అంటే సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ న్యాయజనీ తెచ్చుకుంటే సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైన్టీ నైన్ ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది అట్లాగే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ నైంటీ ఎయిట్ ఇంకో ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది మరి దీన్ని బట్టి సిక్స్ హండ్రెడ్ కాకుండా దాని సపోర్ట్ ఇంకో కూడా అందరూ మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడం అదే కాకుండా ఫైవ్ నైంటీ అబౌ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ అబౌ టూ నాట్ ఫైవ్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది టూ నాట్ ఫైవ్ మెంబర్స్ ఫైవ్ నైంటీ అబౌ మరి ముందుగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ ఇంకా ఫైవ్ ఎయిటీ అబౌవ్ నైన్ ఫిఫ్టీ టూ మెంబర్స్ ఫైవ్ సెవెంటీ అబౌవ్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఫైవ్ ఫిఫ్టీ అండ్ అబౌవ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫోర్ మెంబర్స్ ఫైవ్ హండ్రెడ్ అండ్ అబౌవ్ సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ థర్టీ ఫోర్ మెంబర్స్ అంటే దీన్ని బట్టి మరి భాష్యం విద్యార్థులు రిజల్ట్స్ ఎంత ఘనంగా సాధించారనేది తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం అదే కాకుండా మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకున్న వాళ్ళు టెన్ ఎయిటీ ఎయిట్ వన్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ మెంబర్స్ మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకోవడం జరిగింది నైంటీ ఫైవ్ అండ్ అబౌవ్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ట్వంటీ త్రీ మెంబర్స్ నైంటీ అబౌవ్ ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అట్లాగే సైన్స్లో జనరల్ మ్యాథ్స్ సైన్స్ చూస్తుంటాం కాబట్టి గ్రూప్స్లో చూస్తాం కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ సెవెన్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ సైన్స్లో తెచ్చుకోవడం జరిగింది నైన్టీ ఫైవ్ అండ్ అబవ్ ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ థర్టీ వన్ మెంబర్స్ నైంటీ అండ్ అబౌవ్ సిక్స్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ సైన్స్లో తెచ్చుకోవడం జరిగింది మరి ఈ విధంగా మంచి ఫలితాలు సాధించినందుకు మరి విద్యార్థులందరికీ కూడా శుభాంక్షలు తెలియజేస్తున్నాం అట్లాగే మరి టీచర్స్ టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు మరి మా మీద ఆ స్టాఫ్ మీద నమ్మకం ఉంచి మరి ఇంతమందిని ఆ నమ్మకంతో మా దగ్గర జాయిన్ చేసి మరి చిన్నప్పుడు మా చేతుల్లో పెడితే టెన్త్ క్లాస్కి వచ్చే వరకు మరి వీళ్ళందరినీ సరైన తమ శిక్షణతో మంచి ప్రోగ్రామ్తో వీళ్ళందరికీ మరి టీచింగ్ చేయటం ఎడ్యుకేషన్ ఇవ్వటం ఇవన్నీ చేసి వాళ్ళని మంచి మార్కులతోనే కాకుండా మంచి పిల్లలుగా మంచి భవిష్యత్తులో మంచి సిటిజెన్స్గా తయారు చేయడానికి మా టీచర్లు అందరూ చాలా కష్టపడ్డారు వాళ్ళందరికీ ధన్యవాదాలు స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు పేరెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసిన అందరికీ కూడా మరి మీరు మా అన్నటుండి పాత్రికేయ మిత్రులు మొదటి నుండి మన విజయాలని మన గర్వంగా జాతి మొత్తానికి అందిస్తున్న మీ అందరికి కూడా స్పెషల్గా థ్యాంక్స్ చెప్తున్నాను ధన్యవాదాలు